హలో అండి, అందరికీ నమస్తే. ఈ వీడియోలో మనం గంగానాని అనే ప్లేస్ గురించి తెలుసుకుందాం. గంగానాని ఉత్తరాఖండ్ స్టేట్లో ఉత్తరకాశీ జిల్లాలో గంగోత్రికి మనం వెళ్ళే దారిలో ఉంటుందన్నమాట. ఈ గంగానాని ప్రత్యేకత కోసం చెప్పుకోవాలి అంటే కనుక ఇక్కడ మనకి ఉష్ణకుండాలు ఉంటాయి. సేమ్ మనం యమునోత్రిలో చెప్పుకున్నాం కదా, అలాగే ఇక్కడ కూడా ఉష్ణకుండాలు ఉన్నాయి. అమ్మాయిలకి అబ్బాయిలకి సపరేట్. ఇక్కడ మాత్రం వాటర్ యమునోత్రి కంటే కూడా ఇంకా చాలా వేడిగా ఉందండి. ఇక్కడ స్నానం చేయడం వల్ల ఏంటంటే ఇంకా చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయని చెప్పారు. It's like a natural way to detox our skin అనమాట. మినిమం ఒక 10 minutes అలా కనుక మనం ఆ వాటర్లో స్పెండ్ చేయగలిగితే అందులో ఉండే హై అమౌంట్ ఆఫ్ సిలికా వల్ల మన స్కిన్ ఏదైతే ఉందో రఫ్గా ఉన్నా డ్రైగా ఉన్నా కూడా స్కిన్ కొంచెం సాఫెన్ అవుతుంది అని చెప్పి చెప్తూ ఉంటారు. అంతేకాకుండా ఇక్కడ మెడిటేషన్ చేయడానికి కూడా చాలా మంచి ప్లేస్ అండి. మనకి పైన ఉంటుంది, చుట్టూ మనకి పర్వతాలు ఉంటాయి, మంచి గాలి వస్తుంది, మెడిటేషన్ కూడా చాలా బాగా చేయొచ్చు. దాంతోపాటుగా ఇక్కడ మనకు ఒక టెంపుల్ ఉందండి. పరాశర మహర్షి అంటే వేదవ్యాసుని తండ్రి అన్నమాట. ఆయన కోసం అని ఒక టెంపుల్ కట్టి ఉంచారు. అక్కడ పైకి వెళ్ళి చూద్దాం. ఇక్కడ మనకి హనుమాన్ టెంపుల్ ఉంటుందండి. హనుమంతుని దర్శనం చేసుకుని కొంచెం ముందుకు రాగానే మనకి గంగేశ్వర్ మహాదేవ్ అనే శివాలయం ఉందండి. ఇక్కడ శివలింగానికి మనం అభిషేకం చేయడానికి వాటర్ కోసం అక్కడికి ఇక్కడికి వెళ్ళాల్సిన అవసరమే లేదు. 24/7 ఆ నంది నోట్లో నుంచి వాటర్ వస్తూనే ఉంటుంది. సో మేము అక్కడే వాటర్ కలెక్ట్ చేసుకొని మేము అందరము శివలింగానికి అభిషేకం చేసాము. అక్కడి నుంచి మనం పక్కకు రాగానే మన పరాశర మహర్షి టెంపుల్ ఉంటుందండి. ఈ టెంపుల్ రీసెంట్గా రెనోవేట్ చేశారంట 2020లో. ఫుల్ వుడ్తో ఉంటుంది. చూడ్డానికి చాలా అంటే చాలా అందంగా ఉంటుంది. టెంపుల్ ప్రెమిసెస్లో ఉన్నంతసేపు చాలా ప్రశాంతంగా ఉన్నది. సప్త ఋషుల్లో ఒకరైన వశిష్ఠుడికి శక్తి అనే కుమారుడు ఉన్నాడు. ఆ శక్తి కుమారుడే ఈ పరాశర మహర్షి. పరాశర మహర్షి పుట్టినాటికి శక్తిని రాక్షసులు చంపేసి ఉంటారనమాట. పరాశరుడు పుట్టిన కొంతకాలం తర్వాత తన తండ్రి చావు గురించి తెలుసుకొని వశిష్ఠుడి సలహాతోటి పరమశివునికి పూజలు చేసి ఆయనను మెప్పిస్తారు. పరమశివుడు ప్రత్యక్షమయ్యి ఆయన వరంతో పరాశరుడు స్వర్గంలో ఉన్న తన తండ్రిని చూడగలిగాడనమాట. ఆ తర్వాత తన తండ్రి మరణానికి కారణమైన రాక్షస జాతి మొత్తాన్ని చంపేయాలని పగబట్టి అందుకోసం అని చెప్పేసి యజ్ఞం చేయడం స్టార్ట్ చేస్తాడు. ఆ యజ్ఞం వల్ల ఏంటంటే కనుక వందలాది మంది రాక్షసులు చనిపోతారు. అయినా కూడా పరాశరుడు శాంతించడనమాట. ఆయనను మళ్ళీ శాంతింపజేయడానికి వశిష్ఠుడు వచ్చి నచ్చ చెప్పడంతో పరాశరుడు శాంతించి ఆ యజ్ఞంలో ఉన్నటువంటి అగ్నిని ఏదైతే ఉందో అది తీసుకొని వచ్చి హిమాలయాలకు ఉత్తర భాగంలో విడిచిపెట్టి తీర్థయాత్రలకు బయలుదేరాడు. ఈ విడిచిపెట్టిన స్థలమే ఈ గంగానాని అని కూడా పురాణ కథనం ఉందన్నమాట.
గంగోత్రికి వెళ్ళే మ్యాక్సిమం యాత్రికులందరూ ఇక్కడ ఆగి స్నానం చేసుకొని పరాశర మహర్షి దర్శనం చేసుకొని వెళ్తూ ఉంటారు.
టెంపుల్ బ్యాక్ సైడ్లో కనుక మనం వెళ్ళామంటే కనుక అక్కడ పరాశర కుండ అని ఉంటుందండి. అక్కడి నుంచి మనకి హాట్ వాటర్ కిందకి వెళ్తుంది అనమాట. మనం స్నానం చేసామని చెప్పాం కదా, ఆ ఉష్ణకుండాలలోకి ఇక్కడ నుంచి వాటర్ వెళ్తుంది. ఆ వేడి నీళ్ళు ఎక్కడి నుండి వస్తున్నాయో ఎవరికీ తెలియదు. Thank you for watching.